గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత అక్షర బ్రహ్మయోగము పదిహేనవ శ్లోకం. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాంగతాః. పరమసిద్ధిని పొందిన పరమ మహాత్ములు నన్ను చేరిన పిమ్మట దుఃఖములకు నిలయమైన క్షణభంగురమైన పునర్జన్మను పొందరు. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయం అశాశ్వతం. దుఃఖాలయం అంటున్నాడు స్వామి. విష్ణు ఆలయం తెలుసు, శివాలయం తెలుసు, శక్తి ఆలయం తెలుసు, గణపతి ఆలయం తెలుసు, ఇంకా రకరకాల ఆలయాలు మనకి తెలుసు. దుఃఖాలయం అనే ఒక ఆలయం ఉందని తెలుసా మీకు? ఉందండి దుఃఖాలయం. స్వామి చెప్తున్నాడు కదా ఉంది అని. దుఃఖానికి కూడా ఒక ఆలయం ఉంది. ఏమిటా ఆలయము అంటే సంసారము. దుఃఖాలయం అంటే సంసారము. దుఃఖాలయం అశాశ్వతం. అశాశ్వతమైన ఈ దుఃఖాలయంలో మరలా పడరు. ఏమిటా దుఃఖాలయం? అశాశ్వతమైన ఈ సంసారములో మరలా పడరు. ఎవరు మరలా పడరు? పరమసిద్ధిని పొందిన మహాత్ములు. ఏమి సిద్ధిని పొందారు? నన్ను చేరారు. స్వామిని చేరడము అనే పరమసిద్ధిని పొందిన మహాత్ములు క్షణభంగురమైన దుఃఖానికి నిలయమైన ఈ సంసారంలో పునర్జన్మలెత్తి మళ్ళీ పడరు అని స్వామి స్పష్టం చేస్తున్నారు. ఎందుకు సంసారం దుఃఖాలయమైంది? ముఖ్యమంత్రి పదవి వచ్చింది, ఆనందము. ఐదు సంవత్సరాలు హాయిగా ఆడింది ఆట, పాడింది పాట, సింహాసనాల మీద కూర్చొని శాసనాలు చేశారు. తర్వాత మళ్ళా ఎలక్షన్లు వచ్చేస్తాయి, ఓడిపోతారు, పదవి దిగిపోతారు. దుఃఖమే కదా, దుఃఖమా కాదా? ఐదేళ్లు సుఖపడినా ఆనందంగా ఉన్నా నా అంతటి వాడు లేరు, నేనే రాజుని రారాజుని అనుకున్నా ఎలక్షన్ల తర్వాత ఓడిపోయాక ఒక సాధారణ పౌరుడు అయిపోతారు. నిన్నటి వరకు నమస్కారం చేసిన వారు కూడా పెద్దగా పట్టించుకోరు, పెద్దగా నమస్కారం చేయరు. నిన్నటి వరకు ఆపద్బంధువులుగా, ఆప్త బంధువులుగా, మిత్రులుగా తమ కనుసన్నల్లో మెలిగిన వారు కూడా ఇప్పుడు పార్టీలు మారి ఎవరు అధికారంలోకి వచ్చారో వీళ్ళకి టాటా బాయ్ బాయ్ చెప్పి ఆ పార్టీలోకి వెళ్ళిపోతారు. ధనం బాగా ఉన్నప్పుడు బంధువులు బాగా చేరతారు, నీ అంత గొప్పవాళ్ళు లేరు అంటారు. ఏదో ఒక సామెత చెప్తారు, బాగా చెరువు నిండా నీళ్లు ఉంటే కప్పలు ఆ నీళ్ళల్లో చేరి బెక్క బెక్క బెక్కమంటాయి, చెరువు ఎండిపోయినా కుక్క కప్పగా అంటారు. రేపు ఈ ధనం పోయి ఏదైనా కాస్త అప్పులు పాలయ్యే కష్టాల్లో ఉంటే నిన్నటి వరకు ఇంట్లో శుభ్రంగా తిని సహాయాలు చేపించుకొని మన ఇంటిని వాళ్ళ సొంత ఇంట్లో అనుభవించిన వాళ్ళు కూడా కన్నెత్తి చూడరు, పలకరించరు, గ్లాసుడు మంచినీళ్ళు ఇవ్వరు. ఎక్కడుంది సుఖము? మనం నాలుగు రోజులు బాగా జరుగుతుంటే అది సుఖం అనుకుంటాము, దాని వెనకే దుఃఖం కూడా వస్తుంది. కాబట్టి సుఖం కూడా సుఖము కింద మనం ఏం భావించాల్సిన అవసరం లేదు. నాలుగు రోజులు సుఖము సుఖమా చెప్పండి?
ఈ పూట భోజనం చేసాం, కడుపు నిండింది, మధ్యాహ్నం మళ్ళీ ఆకలేదా? కాబట్టి ఒక పూట చేసిన భోజనానికి పర్మనెంట్గా కడుపు నిండింది అని అనుకుంటామా? ఏదో కాస్త నాలుగు రోజులు సుఖపడిన దానికి జీవితం అంతా సుఖంగా ఉంటాం అనుకోండి, భ్రమపడటం కూడా తప్పే. కాబట్టి సంసారం సుఖాలయము కాదు, దుఃఖాలయము, అశాశ్వతము. ఈ పూట అనిపించిన భావన కాసేపటికి ఉండదు. ఈ పూట ఉన్న ఆనందము మధ్యాహ్నానికి ఉండకపోవచ్చు. మంచి ఆనందంగా ఉన్నాము, ఆహా భూమి మీద నా అంత ఆనందంగా ఎవ్వరు లేరు అనుకుంటాం. హుషారుగా ఈలలు వేస్తూ ఏ పాటో పాడుకుంటూ ఉంటాం. ఫోన్ వస్తుంది, మన వాళ్ళకి ఎవరికో ఏదో జరిగిందని కబురు వస్తుంది. ఇది ఈ సుఖముందా, ఆనందముందా, మాయమైపోలేదా? కాబట్టి సంసారం ఎప్పుడూ సుఖం అనిపించదు. సంసారంలో ఎక్కువగా దుఃఖమే ఉంటుంది. పరమాత్మను పొందిన వాళ్ళు మరలా ఈ దుఃఖమయమైన ఈ సంసారంలోకి పునర్జన్మలెత్తి రావాల్సిన అవసరం లేదు. అలాగే పరమాత్మను పొందిన వాళ్ళు పరమ యోగులు. ఇంకా స్వామి ఏం చెప్తున్నాడు? క్షణభంగురమైన పునర్జన్మను పొందరు. ఈ జన్మ క్షణభంగురమా కాదా? సరే, నూరేళ్ళు ఆయుష్ ఏదో భగవంతుడు ఇచ్చాడు అనుకోండి, అందరూ ఉంటారు నూరేళ్ళు. నూరేళ్ళు ఉన్నా కూడా ఆ నూరేళ్ళు జీవించే వాళ్ళు కూడా ఏంటో ఇంత ఆయుష్ ఇచ్చాడు, ఎప్పుడూ బాధలే, ఎప్పుడు పోతాను నేను అనుకునే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. కాబట్టి ఆయుష్ వల్ల వాళ్ళు సుఖపడింది లేదు. బోలెడు ధనం ఉంటుంది, పెద్ద పెద్ద భవనాలు ఉంటాయి, ఒక్కడే కొడుకు, వాడికి ఏదో రోగం ఉంటుంది, ప్రపంచం నలుమూలలకి తీసుకువెళ్తారు వైద్యం చేపిద్దామని, ఎక్కడా నయం కాదు. కోట్ల రూపాయల డబ్బు ఉంటుంది, ఒక్కగానొక్క కొడుకు వైద్యము చేయించుకోలేరు, నయం కాని రోగం ఏదో వచ్చింది. ఎవరు సుఖంగా ఉన్నారండి? సుఖంగా ఉన్నట్లుగా భ్రమపడుతున్నామంతే. ఎందుకు కారణం అంటే వాళ్ళ దగ్గర ఈ భౌతిక వస్తువులు ఉంటాయి, భోగాలు అనుభవిస్తూ ఉంటారు. బాధపడినా కూడా ఏసీ రూమ్ లో కూర్చొని బాధపడాలి వాళ్ళు. ఫుల్గా షుగరు బీపీ పెట్టుకొని ఉప్పు కారం లేని రొట్టె ముక్కలు మాత్రమే తినాలి, పచ్చ కూరగాయలు మాత్రమే తినాలని డాక్టర్ చెప్తాడు. వాడినే వెండి కంచంలో పెట్టుకొని వెండి స్పూన్తో తింటారు. సుఖమా అది? ఆ వెండి కంచాలు ఏసీ రూములు చూసి అది గొప్ప భోగ్య వస్తువులు కాబట్టి సుఖపడుతున్నారు అని మనం భ్రమపడతాం. ధనవంతులకి దుఃఖమే, ధనం లేని వాళ్ళకి దుఃఖమే, ఆయుష్మంతులకి దుఃఖమే, అర్ధాయుష్మంతులకి దుఃఖమే. కాబట్టి పరమాత్మ ఏం చెప్తున్నాడంటే పర్మనెంట్ సొల్యూషన్ చూసుకోండిరా, ఈ బాధల నుండి ఎస్కేప్ అయిపోండి, బయటపడిపోండి అని చెప్తున్నాడు. ఏమిటి పర్మనెంట్ సొల్యూషన్ అంటే పరమాత్మని చేరుకోవడం. ధనవంతులు సుఖంగా ఉన్నారు అనేది భ్రమ, మంచి ఆయుష్మంతులు ఆరోగ్యవంతులు సుఖంగా ఉన్నారు అనేది భ్రమే. ఎవరు సుఖంగా ఉంటారు? నిరంతరము భగవంతుడిని స్మరించుకుంటూ భౌతిక భోగాలు విషయాలు తన చుట్టూ ఎన్నున్నా కూడా వాటి మీద మనసు పెట్టకుండా, వాటికి అతుక్కోకుండా, సంసారంలో ఉండి కూడా తామరాకు మీద నీటి బొట్టులా సంసారానికి అతుక్కోకుండా, ఎవరికి నిరంతరము కూడా తన కర్తవ్య కర్మ తాను ధర్మబద్ధంగా ఆచరించాలి కాబట్టి ఆచరిస్తూ ధ్యానము పరమాత్మ ఎందు ఉంటుందో అలాంటి వాడు యోగి. ఎవరికి ఎంతో మంది కొడుకులు కూతుర్లు పెద్ద పరివారము బంధుజనులు స్నేహితులు ఆత్మీయులు చుట్టూ ఉన్నా కూడా నాకు అసలైన ఆత్మీయుడు, నిజమైన నేస్తము, ఆత్మబంధువు ఆ పరంధాముడే అని ఎరుక కలిగి ఉంటాడో వాడు అదృష్టవంతుడు, యోగి. అతడు పరమపదము చేరడానికి అర్హుడు. అశాశ్వతమైన క్షణభంగురమైన దుఃఖాలయమైన ఈ సంసారంలోకి మళ్ళీ రాడు. ఇది స్వామి చెప్తూ ఉన్నారు. కాబట్టి భౌతికమైన భోగాలు, వస్తువులు, విలాసాలు ఎన్నున్నా కూడా అవి సుఖాన్ని కలిగిస్తున్నట్లుగా భ్రమింపజేసి దుఃఖాన్ని కలిగించేవే. వాటి మీద అధికంగా దృష్టి పెట్టకుండా పరమాత్మ ప్రాప్తి అందు దృష్టి పెట్టడం వలన మానవ జన్మ సఫలమవుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.